Visakha court సంచలన తీర్పు వెల్లడించింది. ఆరుగురిని హత్య చేసిన కేసులో నిందితునికి మరణశిక్ష విధించింది. 2024 ఏప్రిల్ 15న విశాఖ జిల్లా పెందుర్తి మండలం జుత్తాడలో చిన్నారి సహా ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురిని అప్పలరాజు అనే వ్యక్తి హతమార్చాడు. జుత్తాడలోని బత్తిన, బొమ్మిడి కుటుంబాల మధ్య వివాదాలున్నాయి. ఈ క్రమంలో బొమ్మిడి కుటుంబం ఇంట్లోకి చొరబడిన అప్పలరాజు ఆరుగురిపై కత్తితో దాడి చేశారు. దొరికిన వారిని దొరికినట్టు నరికి పారేశాడు. హంతకుడు కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో తీవ్రంగా గాయపడిన బొమ్మిడి రమణ, ఉషారాణి, అల్లూరి రమాదేవి, నక్కెళ్ల అరుణ, బొమ్మిడి ఉదయ్, ఉర్విష ఘటనా స్థలిలోనే మృతి చెందారు. ఘటన తర్వాత నిందితుడు స్థానిక పోలీస్ స్టేషన్ కు వెళ్లి లొంగిపోయాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు కోర్టుకు సాక్ష్యాధారాలు సమర్పించడంతో నిందితుడికి మరణశిక్ష విధిస్తూ న్యాయస్థానం తీర్పు వెలువరించింది. విశాఖ కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఆరుగురిని హత్య చేసిన కేసులో నిందితునికి మరణశిక్ష విధించింది. 2024 ఏప్రిల్ 15న విశాఖ జిల్లా పెందుర్తి మండలం జుత్తాడలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
విశాఖలో సంచలనం సృష్టించిన జుత్తాడ కేసులో సంచలన తీర్పును విశాఖ కోర్టు అయితే వెలువరించింది. ఏదైతే ఆరుగురిని హత్య చేసినటువంటి అప్పలరాజుకు మరణశిక్ష విధిస్తున్నట్టు కోర్టు తీర్పును వెలువరించడం జరిగింది. అయితే ఆ జుత్తాడ గ్రామంలో బొమ్మిడి రమణ అలాగే బత్తిన అప్పలరాజు కుటుంబాలకు నివాసం ఉంటున్నారు. ఈ రమణకు ఆ కుమారుడు విజయ్ కిరణ్ ఎవరైతే అప్పలరాజు కూతుర్ని ప్రేమించాడు, ఈ ప్రేమించిన వ్యవహారంలో ఆమెను పెళ్లి చేసుకుంటానంటూ కూడా ఈ విజయ్ కుమార్ తెలపడం జరిగింది. అయితే వాళ్ళిద్దరికీ పడని నేపథ్యంలో వాళ్ళంతా కూడా కోర్టు కేసులకు వెళ్ళడం, అలాగే పోలీస్ స్టేషన్ వరకు వెళ్లారు. ఈ నేపథ్యంలో తన కూతురికి అన్యాయం జరిగిందని అప్పలరాజు అప్పటి వరకు కూడా నలిగిపోతూ ఉన్నాడు. ఈ క్రమంలోనే తమ బంధువులకు పెళ్లి కుదిరిందని ఎవరైతే ఈ బత్తిన రమణ ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యులంతా కూడా జుత్తాడికి రావడం జరిగింది. ఆ సమయంలో ఉదయాన్నే తనకు సంబంధించిన ఏదైతే రమణ కుటుంబ సభ్యులు నవ్వారంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు అప్పలరాజు. వెంటనే తన ఇంట్లో ఉన్న కత్తిని తీసుకొని వచ్చి ఆ కుటుంబ సభ్యులు దొరికిన వారిని దొరికినట్టు మొత్తం ఆరుగురిని విచక్షణ రహితంగా వాళ్ళందరినీ కూడా నరికివేయడం జరిగింది. ఈ సమయంలో వాళ్ళందరినీ నరికివేసిన తర్వాత సైతం కూడా నేను వాళ్ళందరినీ చంపేశానంటూ ఆనందంగా గ్రామంలో అరుచుకుంటూ వెళ్లి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయాడు. అప్పట్లో ఈ కేసు సంచలనం సృష్టించింది. ఆ గ్రామస్తులు సైతం కూడా ఆ గ్రామంలో ఉండడానికి కూడా భయంతో వణికిపోయారు. అంతలాగా ఈ కేసు అనేది సంచలనం సృష్టించింది. దాదాపు 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కోర్టు తీర్పు వెలువరించింది. ఏదైతే విచక్షణ రహితంగా అందరినీ చంపినందుకు అప్పలరాజుకు మరణ శిక్ష విధిస్తూ తీర్పునైతే వెలువరించింది.
అంటే జార్జ్, 4 సంవత్సరాల తర్వాత మరణశిక్ష అయితే విధించింది. అయితే ఈ 4 సంవత్సరాలుగా ఈ కేసుకి సంబంధించి ఎలాంటి వాదోపవాదాలు వినిపించడం జరిగింది?
ఈ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ బొమ్మిడి రమణ అలాగే బత్తిన అప్పలరాజు కుటుంబాలు సంబంధించి ఈ వివాదం అనేది మొదట తలెత్తింది. దీనికి సంబంధించి కోర్టులో అదే కుటుంబ సభ్యులంతా కూడా ఎవరైతే ఈ ఆరుగురిని చంపివేయడం జరిగిందో దీనికి సంబంధించి బొమ్మిడి రమణ కుటుంబ సభ్యులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. తమకు న్యాయం చేయాలంటూ కూడా నిరసనలు చేపట్టడం జరిగింది. అలాగే ఆ సమయంలో ఇంట్లో లేకపోవడంతో విజయ్ కిరణ్ అనే వ్యక్తి ఆ సమయంలో ఇంటిలో లేకపోవడంతో అతని కుమారుడు సైతం కూడా బతికిపోయారు. కాబట్టి వాళ్ళు ఈ పోరాటం అనేది చేయడం జరిగింది.
Okay,
ఆ సమయంలో అప్పలరాజుకు కఠిన శిక్ష విధించాలంటూ కూడా ఆయన కోరడం జరిగింది. ఎందుకంటే అక్కడ పసిపిల్లలు సైతం కూడా ఉన్నారు. అంటే నెలల నిండని పసిపిల్లలు, అలాగే 3 ఏళ్ల సంబంధించిన బాబు, అంటే వాళ్ళు ఏం తప్పు చేశారంటూ కూడా ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో తన కూతురికి అన్యాయం చేశాడు కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని నేను అంతమొందించానంటూ కూడా అప్పలరాజు సైతం కూడా సమాధానం చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ ట్రయల్స్ వాదనలు ప్రతివాదనల మధ్య విన్న న్యాయమూర్తులు ఈ కేసుకు సంబంధించి ఏదైతే దాడికి పాల్పడినటువంటి వీళ్ళందరి మృతికి కారణమైనటువంటి అప్పలరాజుకు మరణశిక్ష విధిస్తూ తీర్పునైతే వెలువరించారు.
thank you George for the updates.